Welcome to my YouTube channel mana hii vlogs. Egg bajji అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు, కొద్దిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా ఛానల్ని ఎంతో ఆదరించినట్టు ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు egg బజ్జీలు అయితే చేయబోతున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే చూడండి. ప్రస్తుతానికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఈ విధంగా అయితే పిండిని నేనైతే ఒకసారి చూపించబోతుంది. పిండి తీసుకుంది ఎగ్స్. ప్రస్తుతానికి ఎగ్గులు చూడండి, egg bajji చేస్తున్నాం కదా మనం, egg bajji చేస్తున్నాం కదా. ఈ ఎగ్గులు 3 ఎగ్గులు అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత మన పిండి కూడా ఒకటి పిండి ఇప్పుడే పెట్టిన దుబ్బది జల్లెడ పెట్టిన, జల్లెడ బట్టి నేను ప్రస్తుతానికి అయితే పిండి అయితే ఇగో పిండి ఇది ఈ విధంగా అయితే పిండి అయితే మనం తీసేసుకున్నాం. కొద్దిగా ఉంది. ఎగ్గులు ఒకటి చూపించాను కదా నేను ప్రస్తుతానికి. దీంట్లో వాటర్ పోసి దీంట్లో అయితే వాటర్ పోద్దాం. ఒక గ్లాస్ తీసుకుందాం ప్రస్తుతానికి. వాటర్ ఇప్పుడు దాన్ని మనం కలిపేసుకోవాలి. వాటర్ ఉంది కదా, ఇప్పుడైతే దాన్ని చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం కలుపుకోవాలి. స్పూన్ చూసుకొని ప్రస్తుతం అయితే స్పూన్ తీసుకుంటున్నాం. చూడండి, ఈ విధంగా అయితే మనం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సోడా ఉప్పు వాము కూడా వేసుకోవచ్చు.
కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే కొద్దిగా పిండి నానినట్టు ఉంటుంది. చూడండి ఎట్టుందో. ఓకేనా? ఇది ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లోనో పక్కన పెట్టుకుంటే అయిపోతుంది. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిపోతాను. ఇది మన ఫ్రిడ్జ్. ఇది వచ్చేసి గుడ్లే మొత్తం. కొద్దిగా పెరుగు వేసుకోండి, దీంట్లో పెరుగు వేసుకుంటే బెటర్. కొద్దిగా పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇది కలుపుకొని లోన్ ఇక్కడ పెట్టేస్తున్నాం. ప్రస్తుతానికి ఏమీ లేదు, ఖాళీ ఇది. ఓకేనా? క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం అదే పిండి అయితే మనం తీసుకురావడం జరుగుతుంది, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, అదైతే మనం అయితే తీసుకొస్తున్నాం egg bajji కోసం. ఇదిగోండి, మనం అయితే ఈ విధంగా అయితే గుడ్లు కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి ముక్కలు ఏ విధంగా ఉన్నాయో గుడ్లు. ఓకేనా? ఈ విధంగా కోసుకొని తర్వాత మనం దీన్ని తీసేసి దీన్ని మళ్ళీ మనమైతే ఇదైతే ఇటు పెట్టుకుందాం. ఈ విధంగా ఇక్కడ పెట్టుకున్నాం, ఇది తీసేసుకుందాం. ఇది వచ్చేసి ఇది ఇక్కడ పెట్టుకుందాం. మనం తీయడానికి ఉంది వాళ్ళు వేడి అయితేనే. చూడండి, ఈ విధంగా egg ఒక్కొక్కటి.
తగ్గించుకుంటే బెటరు, ఎందుకంటే ఫుల్ వీట్ ఎక్కింది కాబట్టి. చూడండి ఎట్టు వచ్చింది ఇది. egg బజ్జీలు ప్రస్తుతానికి చూడండి వచ్చినాయి. ఇలా తీసేసినాం బయటికి. ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఓకేనా, ఇలా అయితే మనం తీసుకుంటున్నాం బయటికి.
ఒకసారి తిప్పేసుకుందాం. యా అది మర్చే కాటన్
कांदा
గాలి తెచ్చిగే గాలి సార్.
बाबू काटेर करता हो चाकू।
ఇది ఇది ఇది
ये कसम बड़ा।
ఫ్రెండ్స్, ఊరికైతే మనకు అయిపోవడం జరిగింది.
काट।